Hi friends, welcome to Lucky and Kutti vlogs అండి. ఈ వరాటి మన వ్లాగ్లో సూపర్ కంటెంట్తో మీ ముందుకైతే వచ్చాను. అసలు కంటెంట్ ఏంటి అంటే, వింటర్ వచ్చేసింది కదండి, అందరికీ తెలుసు. వింటర్లో మనం ఎన్ని రకాల సోప్స్ వాడినా, ఎన్ని రకాల వాజ్లిన్స్ వాడినా మన స్కిన్ అనేది డ్రై అయిపోతూనే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ శీతాకాలంలో మీ స్కిన్ డ్రై కాకుండా ఉండడానికి మన బామల కాలం నాటి ఒక చిన్న చిట్కాని తీసుకొని వచ్చానండి. అది చక్కగా యూజ్ అవుతుంది. మనం చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా దీన్ని వాడుకోవచ్చు. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. అలాగే ఎవరైనా వాడుకోవచ్చు దీన్ని. అది ఏంటి ఏంది అని తెలుసుకునే ముందు మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్లో ఆ వీడియో చూసే కంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, చలికాలం వచ్చేసింది కదా. చలికాలం రాగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది మన స్కిన్ అండి. ఎందుకంటే స్కిన్ అనేది డ్రైగా మారిపోతూ ఉంటుంది కదా. స్కిన్ అనేది డ్రైగా కాకుండా ఎప్పటికీ స్మూత్గా ఉండాలంటే ఈ అలాంటి ఒక్క పిండి ఉంటే సరిపోతుందండి. ఏంటి అనుకుంటున్నారా? సున్ని పిండి అండి. ఇది పాతకాలం చిట్కా అయినా కూడా మనకు పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది, అలాగే న్యాచురల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఈ సున్ని పిండిని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే మనము ఇందులోకి ఏమేం కావాలి అనేది అయితే మనం ఇక్కడ అన్నీ తీసుకొని చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఈ సున్నిపిండి అనేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా రాసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే, ఇక్కడ వచ్చేసి ఉలువలను తీసుకున్నానండి నేను. ఉలువలు పొట్టుతో ఉంటాయి కదా, వాటినే తీసుకున్నాను. ఈ ఉలువలు మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇవి కనుక మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చండి, నా దగ్గర ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి ఎర్రపప్పు అనమాట. ఇది కూడా మార్కెట్లో మనకు అందరికీ అవైలబుల్గా దొరుకుతూ ఉంటుంది. ఇది చర్మానికి ఒక కాంతివంతంగా ఇవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలి. అలాగే వచ్చేసి ఇక్కడ పెసరపప్పును తీసుకున్నానండి. మీకు పెసర్లు కనుక దొరికినట్లయితే వాటిని కూడా తీసుకోవచ్చు. పెసర్లు అందరికీ అవైలబుల్గా ఉండవు కదా, నాకు ఇక్కడ పెసరపప్పు అవైలబుల్గా ఉంది కాబట్టి దాన్నే యూస్ చేశాను. అలాగే శనగపప్పు, ఇది చర్మం మెరవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని మాత్రం అసలు స్కిప్ చేయకుండా వాడుకోండి. అలాగే బియ్యం, ఇవి వచ్చేసి రేషన్ బియ్యాన్ని తీసుకోవద్దండి. మనం ఇంట్లో ఏ బియ్యం అయితే వాడుకుంటామో, తినడానికి ఏదైతే యూస్ చేస్తామో ఆ బియ్యాన్ని తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే చర్మం తెల్లగా అవ్వాలన్నా, డ్రైగా కాకుండా ఉండాలన్నా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి పసుపు అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఆడించిన పసుపు కనుక లేకపోతే మీరు పసుపు కొమ్ములని వాడుకోవడం బెటర్. నేను ఇక్కడ ఇంట్లోనే ఆడించుకున్న పసుపు కాబట్టి నేను దీన్నే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఆడించిన పసుపు కాకుండా ప్యాకెట్స్ అయితే ఖచ్చితంగా పసుపు కొమ్ములని రెండింటిని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి గులాబీ రేకులండి. నేను ఇవి 2 కప్పుల వరకు తీసుకున్నాను. మీరు కావాలంటే 1 కప్పు వరకైనా తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువగా ఉంటే ఎక్కువగా తీసుకున్నా పర్లేదు. నాకు ఇక్కడ 2 కప్పుల వరకు దొరికాయి కాబట్టి నేను 2 కప్పుల వరకు తీసుకున్నానండి. ఇలా గులాబీ రేకులు ఎంత ఎక్కువగా ఉంటే చర్మం అనేది అంత అందంగా తయారవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ పిండిని ఎలా తయారు చేసుకోవాలి అనేది చూసుకుందామండి. ఒకసారి ఇందులోకి కావాల్సిన వాటన్నింటినీ మీరు చూసుకోండి. ఉలువలు, శనగపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, బియ్యము, పసుపు, గులాబీ రేకులు. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ప్యాన్ని ఉపయోగించి చేస్తున్నాను. మీకు ఎండ గనుక మంచిగా దొరికినట్లయితే ఎండలో ఎండబెట్టుకున్నా పర్వాలేదు, వేడి చేయాల్సిన అవసరం లేదు. మాకు ఇక్కడ ఎండ ఎక్కువగా ఉండదండి. అలాగే కోతుల బాధ ఎక్కువగా ఉండడం వల్ల నేను ఇక్కడ వీటిని పొయ్యి మీద డ్రై చేస్తున్నాను. మీరు ఎండలో ఒకరోజు ఎండబెట్టుకొని ఈవినింగ్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత శనగపప్పు కొంచెం వేయించుకొని తర్వాత అందులోకి పెసరపప్పుని కూడా వేసుకొని వేయించుకోవాలి. అంటే మరి ఎక్కువగా వేగకూడదండి, లైట్గా హీట్ అయితే సరిపోతుంది. అలాగే అందులోకి ఎర్రపప్పుని కూడా వేసుకొని ఒకసారి అటు ఇటుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత అందులోకి ఉలువలని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మనం ఒక్కొక్కటిగా ఇలా వేయడం వల్ల ఈజీగా మనకు పప్పులు అనేది ఈవెన్గా వేడవుతూ ఉంటాయన్నమాట. వీటిని మరీ బాగా వేగించకూడదండి. మనం చేత్తో ఇలా పట్టుకుంటే మనకు చేతి ఓపే అంత వేడి ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయించకూడదు. అలా వేయించిన తర్వాత బియ్యాన్ని కూడా వేసి ఒకసారి అటు ఇటుగా కలుపుకొని తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనము ఇందాక తీసుకున్న గులాబీ రెక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పప్పులో ఉన్న హీట్ వల్ల ఆ గులాబీ రెక్కలు వేడైపోతూ ఉంటాయన్నమాట. మనం స్టవ్ వెలిగించినప్పుడు గులాబీ రెక్కల్ని వేయకూడదు. అలా వేస్తే గులాబీ రెక్కలు అనేది వాడిపోతే దానివల్ల నో యూజ్ అండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ గులాబీ రెక్కలని వేసుకొని ఒకసారి కలిపి, ఇలా కలిపిన తర్వాత వదిలేసేయండి. దీన్ని వదిలేస్తే మనకు చక్కగా ఆ గులాబీ రేకులు అనేది ఆ పప్పులో ఉన్న వేడికి డ్రై అయిపోతాయి. మనం ఇలా పట్టుకుంటే చేతికి తగిలినంత వేడి ఉంటే సరిపోతుంది. ఓకేనా? మనం ఎండలో ఎండబెట్టుకున్నా పర్లేదండి. కాకపోతే నాకు ఇక్కడ ఎండ లేదు కాబట్టి నేను గ్యాస్ని వాడాను. ఇప్పుడు ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పప్పుని మొత్తం కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ చిన్న మిక్సీ జార్ అయితే కనుక 2 సార్లు అయినా సరే పట్టుకోండి.
ఇలా నేను పెద్దది తీసుకున్నాను కాబట్టి ఒకేసారికి మొత్తాన్ని మిక్సీ పట్టుకుందామని ఇలా వేసుకున్నాను అనమాట. దీన్ని మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా పట్టుకోవాలి. మనకు ఏమైనా బరకగా అనిపించినట్లయితే దీన్ని ఒకసారి జల్లించుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది. నేనైతే ఇక్కడ దీన్ని జల్లించడం కోసం జల్లెడని అలాగే ఒక ప్యాన్ తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇందులోకి వేసుకొని పూర్తిగా దీన్ని జల్లించుకోవాలి. మరీ బాగా బరకగా ఉంటే పిల్లలకి రుద్దేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పిల్లలు ఏడుస్తూ ఉంటారండి. లైట్గా బరకగా ఉంటే మనకి స్క్రబ్బర్లా యూజ్ అవుతుంది. అలా అని మరీ స్మూత్గా ఉండకూడదు, అలా అని మరీ బరకగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేయితో అనుకుంటూ లైట్గా బరకగా ఉండేటట్టు చూసుకోండి. చూసారు కదా, ఇలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఆ మిగిలిపోయిన ఆ పిండిని మనము మరొకసారి మిక్సీలో వేసుకొని, ఇక్కడ నేను పసుపు పొడిని వాడుతున్నాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి పసుపు పొడిని. మీరు ఒకవేళ పసుపు కొమ్ములని కనుక వాడినట్లయితే పప్పుతో పాటే వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా పిండి పట్టుకున్న తర్వాత చూడండి, దీన్ని కూడా జల్లించుకోవాలి. ఇలా చక్కగా మొత్తం అంతా కూడా వేసేసుకొని జల్లించుకున్నట్లయితే మనకు సున్నిపిండి అనేది తయారైపోతుందండి. ఇక్కడ చూడండి, దీన్ని ఎలా జల్లిస్తున్నాను నేను, ఇలా జల్లించుకోండి. ఇలా జల్లించిన తర్వాత ఇలా అడుగున మిగిలింది ఉంటే మీరు మళ్ళీ మిక్స్ అయినా పట్టుకోండి, లేదు అంటే ఒక కవర్లో కనుక కట్టిపెట్టి నెక్స్ట్ టైం మళ్ళీ తయారు చేసేటప్పుడు దీన్ని అందులోకి వాడుకోవచ్చు. పప్పులే కాబట్టి ఏమాత్రం ఖరాబ్ అవ్వవండి. ఇక్కడ చూడండి, నాకు ఇలా పిండి అయితే మిగిలిపోయింది కొద్దిగంత, దీన్ని తీసి పెట్టేస్తున్నాను పక్కకి. ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఒకసారి చేయితో చక్కగా కలుపుకోవాలండి. ఎందుకంటే నేను పసుపు వేయడం సెకండ్ రౌండ్లో వేసాను, ఫస్ట్ దాంట్లో వేయలేను కాబట్టి అది ఇది మొత్తం కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. మీరు పసుపు కొమ్ములు అయితే ఫస్టే వేసుకొని కలుపుకుంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ పసుపును వేసాను కాబట్టి సెకండ్ రౌండ్లో వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత ఇది కొంచెం వేడిగా ఉంటుందండి పిండి. మిక్సీ పట్టిన తర్వాత వేడి మొత్తం చల్లారే అంత వరకు పక్కన పెట్టుకొని, చల్లారిన తర్వాత ఒక హెటెడ్ కంటైనర్ డబ్బాలోకి కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ డబ్బాలోకి దీన్ని ఎత్తి పెట్టుకోవాలండి. మనం దీన్ని ఇలా డబ్బాలోకి తీసేసి పెట్టిన తర్వాత మనకి కావలసినంత ఒక గిన్నెలోకి వేసుకొని రెగ్యులర్గా వాడుకోవచ్చు. మనం స్నానానికి వాడుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు కావాలంటే మొహానికి మనము అప్లై చేసుకునే పేస్ట్లా కూడా వాడుకోవచ్చు అనమాట దీన్ని. కానీ స్కిన్ బాగా డ్రైగా ఉన్న వాళ్ళు వాడుకోవాలంటే ఒక కప్పులోకి తీసుకున్న తర్వాత అందులోకి కొన్ని పాలను యాడ్ చేసుకొని వాడుకున్నట్లయితే చర్మం మృదువుగా ఉండడమే కాదండి, చక్కగా తెల్లబడతారు కూడా.
చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది మన బామల కాలం నుంచి వాడుతున్న చక్కటి చిట్కా అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకే అండి, బాయ్ మరి.